దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె మణుగూరులో విజయవంతమైందని, అన్ని రంగాల కార్మికులు సమ్మెలో పాల్గొన్నారని అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు అన్నారు. సమ్మె విజయవంతం చేసిన కార్మిక వర్గానికి అభినందనలు తెలిపారు. సమ్మె సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుండి సురక్ష బస్టాండ్ వరకు ప్రదర్శన నిర్వహించి సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు గడ్డం వెంకటేశ్వర్లు, పి భద్రం, ఆర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చెల్లించాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సార్వత్రిక సమ్మె దేశ చరిత్రలో కని విని విని ఎరగనటువంటి పద్ధతిలో ఓ చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యంలో ఈ సమ్మె అనేటటువంటిది దేశంలో జరుగుతుంది. ఇవాళ కార్మిక, కర్షక, అట్లాగే ఇతర శ్రామిక ప్రజలందరినీ కూడా దాదాపు ముప్పై నుంచి నలభై కోట్ల మంది హిమాచల్ హిమాలయాల నుంచి కన్యాకుమారి దాకా మొత్తం సమస్త భారతదేశంలో ఉన్నటువంటి శ్రామిక వర్గం మొత్తం కూడా ఐక్యమై నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరించేటటువంటి కార్పొరేట్ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ సమ్మె అనేటటువంటి చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సరళీకరణ ఆర్థిక విధానాలు అమలు వచ్చే వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఇరవై రెండవ సమ్మె ఇదే. అట్లాగే నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పదవ చారిత్రాత్మకమైనటువంటి సమ్మె. ఈ యొక్క సమ్మెలో ఇవాళ ఒక్క బిఎంఎస్ బీజేపీ అనుబంధ సంస్థ తప్ప మిగతా అన్ని కార్మిక సంఘాలన్నీ కలిసి సంయుక్తమైనటువంటి పిలుపుని ఈ రోజు ఇవ్వటం అనేటటువంటి జరిగింది. వాస్తవంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తమైనటువంటి సమ్మె జరగాల్సినటువంటి అవసరం ఉంది. కార్గిల్లో మన అది పహల్గాంలో జరిగినటువంటి దాడి, ఆ తర్వాత జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్